నమః శివాయ, ఓం నమః శివాయ. రుద్రాక్ష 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 సకల జగద్రక్ష, శాంతి సౌభాగ్యాలకు, సుఖ సంతోషాలకు, ఆయురారోగ్యాలకు, అంతఃకరణ శుద్ధికి పరమ పవిత్రమైన రుద్రాక్ష రుద్రాక్ష సకల జగద్రక్ష, సకల జగద్రక్ష.
హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. రుద్రాక్ష ప్రచార సేవా సమితి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇన్నాళ్ళు ఆదరించి అభిమానించి మీరు నన్ను సంప్రదిస్తూ రుద్రాక్షలు తెప్పించుకుని ధారణ చేస్తున్న ప్రతి ఒక్కరికి, వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన ఛానల్కి శ్రీ సంత్ సదానందగిరి స్వామి వారు విచ్చేసి ఉన్నారు. వారు అనుకోకుండా శివరాత్రి ముందు వారి దర్శన భాగ్యం మాకు దక్కింది. ఒక 10 రోజుల ముందు నేను శ్రీశైలం వెళ్తే స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత వచ్చే సమయంలో నంది మండపం దగ్గర నుంచి శివాజీ స్ఫూర్తి కేంద్రం మీదుగా కొంచెం ముందుకు వెళ్ళినాక రైట్ సైడ్లో రుద్రాక్ష మఠం కనిపించింది. రుద్రాక్ష మఠం అనగానే నా హృదయం నిజంగా ఉప్పొంగింది. పూర్వం ఇక్కడ రుద్రాక్షలు పంచేవారా, ధ్యానం చేసేవారా? ఇదివరకు ఒకసారి రుద్రాక్ష మఠం చూశాను కానీ లోపలికి వెళ్ళలేదండి. అప్పుడంతా అడవి ప్రాంతం ఉండేది, అప్పుడు నాకు వీలు పడలేదు. కానీ ఈసారి చక్కటి రోడ్డు వేశారు, చాలా అభివృద్ధి చేశారు, రుద్రాక్ష మఠం బోర్డు పెట్టారు. మనం దర్శనం చేసుకుంటానికి చాలా గొప్పగా ఉంది. మరి ఈ రుద్రాక్ష మఠం యొక్క గొప్పతనాన్ని, శతాబ్దాలుగా ఉన్నటువంటి దాని విషయాల్ని తెలుసుకోవాలనేటువంటి సంకల్పం వచ్చి గురువుగారు సంత్ సదానంద స్వామి గురువుగారికి అడిగితే, గురుగారు మీ అనుభవ రీత్యా ఇక్కడ ఉన్నటువంటి ఈ రుద్రాక్ష మఠం విశేషాల గురించి తమరు తెలియజేయండి అని అడిగాను. గురువుగారు వచ్చారు. వారి మాటల ద్వారా ఇప్పుడు రుద్రాక్ష మఠం గురించి తెలుసుకుందాం. నమశివాయ.
హరి ఓం. రుద్రాక్ష ప్రచార సేవా సమితి వీక్షకులందరికీ, సకల జన లోకవాసులందరికీ శుభాలు కలగాలని కోరుకుంటూ, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమై దేవ సర్వకార్యేషు సర్వదా. అంబ నవాంబుజోజ్వల కరాంబుజ శారదా చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకటస్ఫురభూషణ రత్నరోచిరా చుంబిత దిగ్విభాగ శృతి సూక్త వివక్త నిజ ప్రభావ భావాడంబర వీధి విస్తృత విహారి మమ్మెల్లరూన్ కృపచూడుము భారతి. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవ గురుం ఉపాస్మహే. మా గురుదేవులైనటువంటి మహంత్ హిమాలయగిరిజీ మహారాజ్ వారి పాదపద్మములను మనసులో స్మరించుకొని భూలోక కైలాసంగా విరాజిల్లే శ్రీశైల క్షేత్రం గురించి నాలుగు మాటలు చెప్పే భాగ్యాన్ని మాకు కలిగించినటువంటి స్వామివారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, శ్రీశైలం శైలములన్నిటిలోకి శ్రీకరమైనది అనే పేరు మీద శ్రీశైలం అనే పర్వతం, దాని మీద భ్రమరాంబిక మల్లికార్జునులు ఉండడం లోక విదితం, ఉండడం లోక విదితం. తెలియని విషయాలు ఏమి అంటే, పూర్వకాలంలో రాజులు చక్రవర్తులు వచ్చిన సాధు సంతు సన్మార్గులకు సరియైన ఏర్పాట్లు ఉండాలని, వాళ్ళు ధ్యానం చేసుకునే అవకాశాలు కలగాలని మహాశివభక్తులైనటువంటి రాజుగారి సైన్యాధ్యక్షులు కావచ్చు, రాజుగారి మంత్రులు కావచ్చు, రాజుగారి బంధువులు, రాణివాసంలో వాళ్ళు అద్భుతమైనటువంటి మఠాలను కట్టేవాళ్ళు. ఆశ్రమాలు కాదు. ఆశ్రమాలు అంటే ఆశ్రమాలకు ఒక పీఠాధిపతి ఉంటాడు. ఆ పీఠానికి అధిపతి, దానికి సంబంధించిన నియమ నిబంధనలు పద్ధతులు ఉంటాయి. మఠం అంటే అలా కాదు. రావడం, ఎవడైనా కానీ లోపలికి వచ్చి రాజమార్గంగా లోపల వచ్చి పడుకొని నిద్రపోవడం, తన ధ్యానం ఏదైనా ఉంటే ఆ ధ్యాన పద్ధతులను ఆచరించుకోవటం, ఈ సౌకర్యాలు కల్పించేదానికి పూర్వకాలంలో మఠాలు ఏర్పాటు చేశారు. శ్రీశైలంలో ఒకప్పుడు నవగ్రహాలకు సాంకేతికంగా 9 మఠాలు ఉండేటివి. భృగుమఠమని, కౌడిన్య మఠమని. ఇప్పుడు ఆ మఠాలు నామరూపాలు లేకుండా పోయినాయి. కారణం, ఒకప్పుడు అదంతా విస్తృతమైన అడవిలో, అడవి మధ్యలో జనాల సౌకర్యాల కోసం కొన్ని చెట్లను మాత్రమే పనికిరాదు అనుకున్నటువంటివి ఎండిపోయిన చెట్లను కొట్టేసి అక్కడ నిర్మాణాలు చేసేవాళ్ళు.
అవి అంతే శక్తివంతంగా ఉండేది. భృగు పేరు మీద ఉండేది, భృగు పేరు మీద అంత గొప్పగా ఉండేది. కౌడిన్యం అనే పేరు మీద ఉండేది, అలాగనే ఉండేది. అట్లా కాలగర్భంలో కలిసిపోయి శివుని పంచముఖ తత్వానికి సాంకేతికంగా ఉండేటట్లు ఈరోజు మన మధ్య అక్కడ 5 మఠాలు ఉన్నాయి. ఘంటా మఠం అని, విభూది మఠం అని, సారంగ మఠం అని, భీమశంకర మఠం అని, మిగతా 4 అయితే గనక ఈ 5వది రుద్రాక్ష మఠం. ఆ పేర్లు ఎందుకు వస్తాయి, ఎట్లా వచ్చింది అసలు? రుద్రాక్ష మఠం శ్రీశైలంలో అన్నిటికన్నా అతి పురాతనమైన మొట్టమొదటి మఠం రుద్రాక్ష మఠం. నాకు తెలిసినంత వరకు ఒకానొక సమయంలో రాజస్థాన్లో ఒక మహానుభావుడు ఉండేవాడు. ఆయన కండ్లతో ఎవరి వైపు చూస్తే కూడా వాళ్లకు శుభాలు కలిగేది, భద్రత కలిగేది. క్రమంగా ఆయన పేరు భద్రాక్ష స్వామి. అక్ష అంటే కండ్లు, ఆ కండ్లతో చూడడం మూలంగా మాకు శుభాలు కలుగుతాండాయని ఆయన్ను భద్రాక్ష స్వామి అని పిలిచేవారంట.
భద్రాక్ష స్వామి.
భద్రాక్ష స్వామి, భద్రమైన అక్షములు కలిగిన వాడు అని ఇక్కడ లౌకిక అర్థం.
గురుగారు,
మన రుద్రాక్షల్లో భద్రాక్షలు అనేటివి కూడా ఉంటాయి.
అవును,
అది మీకు ఆ వివరాలు బాగా దాని గురించి తెలిసి ఉంటుంది.
రుద్రాక్షల్లో భద్రాక్షలు ఉన్నాయి.
అవి సామాన్యంగా చూసేకి ఏకముఖిలాగా ఉంటుంది, కాకపోతే బాదం కాయలాగా పొడుగ్గా ఉంటుంది, బాదం పప్పులాగా ఉంటుంది.
అవును, ఓవెల్ షేప్ వస్తుంది గురుగారు.
వాటిని భద్రాక్షలు అంటారు. అదే ఆ భద్రాక్షలు రుద్రాక్షలు రూపకంగా. కానీ ఆ స్వామివారు ఎవరి వైపు కటాక్ష వీక్షణాలు చూస్తూ ఉంటే వాళ్ళకంతా శుభాలే జరిగి భద్రంగా ఉండేవాళ్ళు. ఆ కారణం చేత ఆయన్ను భద్రాక్ష స్వామి, భద్రాక్ష స్వామి అని పిలిచేవారు. ఆయన ఆ ఊరును ఉద్ధరించాల్సింది కబలం తీరిపోయినాక ఆయన కాశీకి వెళ్ళిపోయారు. కాశీలో అనేక సంవత్సరాలు ఆ విశ్వేశ్వర సందర్శనం చేసుకుంటూ కాలభైరవ పూజలు చేసుకుంటూ ఉండేవారు. కొన్నాళ్ళకు ఆయనకు సంకల్పం పుట్టింది, భూలోక కైలాసం అని పిలువబడేటువంటి శ్రీశైలానికి వెళ్ళిపోయి నా చివరి రోజులు అక్కడ గడపాలా అని. మహాశివసూప పురంధరుడైనటువంటి ఆయన తన సంకల్పాన్ని ఆ శివుడికి విన్నవించుకొని, నేను అక్కడికి చేరాలి, నిన్ను వెంట తీసుకుపోవాలి శివ, నువ్వు అనుగ్రహించి నాకు నువ్వు నా వెంట వచ్చేటట్లు ఒక లింగ రూపంలో నీ వాహనము నందిని నాకు ప్రసాదించు అని కోరుకొని కొన్నాళ్ళు అక్కడ తపస్సు చేశారంట. ఆ చేసినప్పుడు శివుని జటాజూటాలు పోలినట్లుగాను, చూస్తే గుండు గుండుగా ఉండేటట్లుగాను ఉన్నటువంటి ఒక శివలింగము, ఒక నంది. కొన్ని రోజుల తర్వాత ఆయన కళ్ళు తెరిచి చూస్తే ఆయన కళ్ళెదురుగా ఉన్నాయి.
శివకటాక్షం నాకు కలిగింది, నా కోరిక తీరింది అని ఆ రెండింటినీ మోసుకొని ఆ మహానుభావుడు కాశీ నుంచి శ్రీశైలం వచ్చి ప్రతిష్ఠ చేశారు.
బా,
ముందు అక్కడ మఠం లేదు.
మఠం లేదు.
ఈ అక్కడ ఉన్నటువంటి మీరందరూ లోపల పోయి శివాలయంలో ఆ శివలింగాన్ని దర్శనం చేస్తే ఆ శివలింగము వెనకల జటాజూటాలు ఉన్నట్లుగాను, కంఠములో రుద్రాక్షలు ధరించినట్లుగాను ఆ రుద్రాక్షల రూపం కనపడుతుంది.
శివలింగం వరకు దర్శనం చేసుకున్నాం స్వామి. అవును, ఆ పానుమఠం దగ్గర కొంచెం వెడల్పుగా ఉంది గురువుగారు. అవును.
బాగా దీక్షగా చూస్తే ఒక కంఠంలో రుద్రాక్షలు వేసుకొని ఉన్నట్లుగాను, వెనకల జటాజూటాలు రింగులు తిరిగినట్లుగాను ఆ నిర్మాణము, ఆ శిల్పం అలాగుంది. అది శివుడు ఆయనకు కటాక్షించి ఇచ్చింది. ఆ తర్వాత ఆ స్వామిని దర్శించుకునేకి, ఆ లింగాన్ని దర్శించుకునేకి జనాలు వచ్చేటప్పుడు అక్కడ రుద్రాక్షలు కనపడుతున్నాయి కాబట్టి ఇది రుద్రాక్షలింగము, రుద్రాక్ష మఠము అని మొదలుపెట్టారు. ఎప్పుడో ఇప్పటికీ ఒక 14-15 శతాబ్దాల కింద, అంటే 1500-1600 సంవత్సరాల కింద అప్పట్లో ఉన్నటువంటి ఏ రాజులకు సంబంధించిన ఒక మహానుభావుడు ఈ రుద్రాక్ష మఠాన్ని మొట్టమొదటగా నిర్మించినాడు.
అప్పుడు
శాసనాల రీత్యా ఇది కనపడుతుంది. మా ఉద్దేశంలో ఏమంటే, ఎవరో ఎప్పుడో ఏ కాలంలోనో మనకు గుర్తింపు లేని కాలము సమయములో అది అక్కడ ఒక నిర్మాణం జరిగింది. బహుశా అది శిథిలమైతే ఈ రాజులు ఆ 7వ శతాబ్దము ప్రాంతపు రాజులు అక్కడ నిర్మాణం మొదటిసారి చేసినట్లుగా శాసనాల రూపకంగా మనకు నిరూపణ కనపడతా ఉంది. నేను ఇంతకు ముందే చెప్పాను, ఆశ్రమానికి మఠానికి కొంచెం తేడా ఉంటుంది. ఆశ్రమము ఒక వ్యక్తి ఆధ్వర్యంలో నడపబడుతుంది, కొన్ని నిబంధనలు పద్ధతులు ఉంటాయి. మఠంలో ఏం లేదు, ఎవడికి ఇష్టం వచ్చిన సాధన వాడు చేసుకోవచ్చు. ఒక్క శివ పూజలే కాదు, కాలభైరవ పూజలు చేసుకోవచ్చు, శక్తి పూజలు చేసుకోవచ్చు, ఏదన్నా చేసుకోవచ్చు. అతనికి కావలసిన సౌకర్యాలు ఉండేటట్లుగాను, పడుకుంటే విశ్రాంతిగా ఏ జంతువులతో పాములతోనూ ఇబ్బంది లేకుండా ఉండడానికి అద్భుతమైన నిర్మాణంగా కట్టిపెట్టేటివి మఠాలు. మీ తెలుగులో అదేమో సామెత ఉంది,
అంటే పూర్వం ఆ అడవుల్లో నివసించే వారికి ధ్యానం చేసుకునేటప్పుడు రక్షణార్థం వాళ్ళకి ఈ మఠాలు అనేటువంటివి నిర్మించేవాళ్ళు అంటారా గురుగారు?
ఖచ్చితంగా అది ఆశ్రమానికి మఠానికి మధ్య ఉన్న తేడా.
ఆశ్రమం అందరికీ ఆశ్రయం ఇస్తుంది. ఎవరికి ఇస్తుంది? అనుష్ఠాన పరులైన వాళ్లకు ఆ ఆశ్రమంలో ఏ నియమ నిబంధనలు పాటింపబడుతున్నాయో వాటిని అనుకరించే వాళ్లకు మాత్రమే అక్కడ ప్రవేశం.
గురుగారు
మఠంలో అలాగా ఎవరైనా మన పంచాయతన పద్ధతిలో ఉన్నటువంటి శాక్తము, శైవము, వైష్ణవము, శాక్తేయము, సౌరము, గాణపత్యము, ఏ పూజలు చేసేవాళ్ళైనా, ఏ శివ ఆరాధనలు చేసేవాళ్ళైనా వారి వారి ఆరాధనా పద్ధతులు ఏది ఏమైనప్పటికీ వాళ్లకు అక్కడ ప్రవేశం.
ఎవరైనా గురుగారు, ఇప్పుడు పాండవులు కూడా ఈ రుద్రాక్ష మఠాన్ని దర్శించుకున్నారని
అదే నేను చెప్తున్నది. మీరంతా ఇప్పుడు ఏదో శిలాశాసనాలు చూసేసి ఇది ఇప్పుడు కట్టింది అప్పుడు కట్టింది అని అంటున్నారు.
గురుగారు.
అక్కడ పాండవులు దర్శనం చేశారు అరణ్యవాస కాలంలో కొంతకాలము. ఆ శ్రీశైల మల్లికార్జునుని సేవించుకుంటూ ఉన్నప్పుడు ఈ ప్రాంతంలోనే ఎస్పెషలీ ఈ రుద్రాక్ష మఠం ఎక్కడైతే ఉందో అక్కడ వాళ్ళు ఆవాసం ఉండి వంటలు వండుకొని తింటున్న వాళ్ళు అనే దానికి మీరు ఆ చుట్టుపక్కల ఇంకా కొండలు గుట్టల్లో గనక వెతుకుతే కొన్ని రకాల బండలు పాత్రలులాగా మీకు కనపడతాయి. వాళ్ళు ఆ కాలంలో వాటిలో వండుకొని తినేవాళ్ళు. కింద మంట పెట్టేసి ఆ పాత్రలాగా రాయి ఒక పాత్రలాగా ఉంటుంది, దాంట్లో ఏదో పక్వాన్నాలు చేసుకొని తినేవాళ్ళు పాండవులు అనేసి చెప్పబడుతుంది.
గురుగారు, ఇప్పుడు కాశీ నుంచి రుద్రాక్షలు తీసుకొచ్చి పంచేవారని అక్కడ స్వామి చెప్పారు గురుగారు.
ఖచ్చితంగా ఇది ఎప్పుడైతే ఈయన రుద్రాక్ష అక్కడ ఆ లింగాన్నే తీసుకొని వచ్చాడో ఆయనతో పాటు వచ్చిన శిష్యులు అనేక మంది వాళ్ళు సేకరించుకున్న రుద్రాక్షలు తీసుకొని వచ్చారు. కొన్ని అక్కడ నాటారు కూడా. అక్కడ కూడా ఇప్పుడు మీకు ఒక రకమైన రుద్రాక్షలు మొలుస్తాయి.
అవును,
మన రుద్రాక్ష అంత ఒరిజినల్గా ఉండదు.
త్రిముఖి రుద్రాక్షలు వస్తున్నాయి గురుగారు ఇక్కడ ప్రాంతాన్ని బట్టి.
ఆ త్రిముఖి కూడా ఒరిజినల్గా ఫుల్గా ఉండే గోల్గా ఉండదు, బాదం పప్పుగాను ఉండదు.
గోల్గా రాదండి, ఓవెల్ షేప్లో. అది మీకు చూపిస్తాను గురుగారు. అది ఉదయం పూట కూడా ఈరోజు ఒకసారి మన
ఈ
ఇదిగోండి గురుగారు, ఇట్లా వస్తుంది గురుగారు,
చిన్నపిల్లల చాక్లెట్ల లాగా అదో అదే సేమ్ చెప్తున్నాను, గుండుగాను ఉండదు, బాదం పప్పులాగాను ఉండదు.
ఇట్లా వస్తుంది గురుగారు.
ఆ చిన్నపిల్లల చాక్లెట్ల లాంటివి. ఆ శివ కటాక్షం ఎంత గొప్పది అంటే ఆయన భద్రాక్ష స్వామి, ఆయన పేరులోనే భద్రాక్ష అని ఉండటంతో దానికి రుద్రాక్ష మఠము అని పేరు పెట్టబడింది.
గురుగారు
కారణం, అక్కడికి పోయిన వాళ్లకు మెళ్ళో హారం ఉంటే నువ్వు వేసుకోవాలా అని, అయ్యా నాకు హారం లేదు అంటే ఒక హారం వాళ్ళు ఇచ్చేసేవాళ్ళు.
అట్లా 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 అది రుద్రాక్ష మఠము అన్న పేరు మీద ప్రసిద్ధమైంది. ఒకప్పుడు ఆ మఠములో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఎంతోమంది సాధువులు ఉండేవాళ్ళు, కిటకిటలాడుతూ ఉండేది.
గురుగారు
ఉదయం పూట బయటికి వెళ్తారు, భిక్షాటన చేసుకుంటారు, వస్తారు, వాళ్ళ సాధనలు వాళ్ళు చేసుకుంటారు. అప్పట్లో ఈ ఆశ్రమం చుట్టూ, ఈ మఠం చుట్టూ పెద్ద పెద్ద మహావృక్షాలు ఉండేటివి.
బా,
అన్నిటికన్నా శివుని సాంకేతికమైనటువంటి మర్రి వృక్షాలు ఉండేటివి.
మర్రి వృక్షాలు.
మర్రి వృక్షాన్ని మీరు చూస్తే శివుని జటాజూటంలాగా ఊడలు దిగినట్లు ఉంటుంది కదా, కాబట్టి అవి అక్కడ ఎక్కువ ఉండేటివి.
అవును గురుగారు, అవును అవును.
వీళ్ళు తీసుకుని వచ్చిన కొన్ని రుద్రాక్షలు అక్కడ నాటారు అప్పట్లో.
అప్పట్లో గురుగారు ఇప్పుడు మరి ఆ వృక్షాలు ఏం కనిపించట్లేదు, ఆ రుద్రాక్ష చెట్లు.
ఈ మోడర్నైజేషన్ పేరు మీద విశాలంగా ఉండాలి, రోడ్లు వేయాలి, ఏమో చేయాలి అని ఈ చెట్టు ఏమిటి అనేది తెలియకుండా కొట్టేస్తున్నారు జనాలు.
గురుగారు
ప్రపంచంలో పనికిరాని చెట్టు అంటూ ఏది లేదు.
గురుగారు
ఒకానొకప్పుడు ఒక మహాగురువు గారి దగ్గర ముగ్గురు శిష్యులు ఉండేవాళ్ళు. విద్యలన్నీ పూర్తి అయినాక వీళ్ళలో నెంబర్ 1 ఎవడు అనేది గురువుకే డౌట్ అయిపోయింది. ముగ్గురు తనంత నిష్ణాతులే,
ముగ్గురు కూడా.
కానీ ఎవరినో ఒకటి ఫస్ట్ సెకండ్ థర్డ్ పెట్టాలగా.
అవును.
ఒక టెస్టింగ్ పెట్టాడు ఆయన. ముగ్గురు మూడు దిశలకు పొండి, ఒక్క సంవత్సరం గడువు ఇస్తాను, ప్రపంచమంతా తిరగండి, దేనికి పనికిరాని చెట్టు ఏదన్నా ఉంటే దాన్ని నా దగ్గరికి తీసుకొని రండి, దాని కొమ్మను ఆకులను, ఒకవేళ చిన్నదైతే మొత్తం చెట్టును తీసుకొని వచ్చి నాకు నిరూపణ చేయండి అని అన్నారంట.
గురుగారు
సంవత్సరం అయింది. ఆ ముగ్గురిలో ఇద్దరు శిష్యులు, ఒకతను కొన్ని గింజలు కొన్ని ఆకులు కొంచెం బెరడు తీసుకొని వచ్చాడు. మహావృక్షం స్వామి పేరుకు దేనికి పనికిరాదు అని ఆయన అన్నాడు. ఇంకోటి ఏదో ఒక చిన్న చెట్టును తీసుకుని వచ్చాడు. ఇది దీనంత పనికిమాలిన చెట్టు నాకు ఇంకోటి కనపడలేదు, ఇది దేనికి ఉపయోగం లేదు అని ఆయన అన్నాడు. మళ్ళీ ఏమయ్యా మూడో మనిషి నువ్వు ఏం తీసుకొని రాలేదు అంటే, స్వామి నాకు ప్రపంచంలో పనికిరాని చెట్టు అంటూ ఏదీ లేదు అనేది మీరు చెప్పిన బోధ బుర్రకెక్కింది. ఎంత శోధించినా పనికిరాని చెట్టు అంటూ భూమి మీద లేదు. పరమేశ్వరుడు సృష్టించాడు అంటే దానికి ఏదో ఒక ఉపయోగం ఉంటుంది, ఉపయోగం లేని చెట్టు ఎక్కడా లేదు అన్నాడంట ఆయన.
అట్లా మనకు తెలియదు కానీ శ్రీశైలము కొండ ప్రాంతాలలో మామూలుగా కనపడే మీకు గడ్డిలోనే దగ్గర దగ్గర 70 రకాల గడ్డి వెరైటీస్ ఉన్నాయి అక్కడ,
గురుగారు బా, 70 రకాలు
చూడగలిగి గుర్తించగలిగితే. కానీ అది దేనికి పనికి వస్తుందో ఆ కాలంలోనే ఆ చరకుడు లాంటి వాళ్ళకు అర్థమవుతుంది తప్ప ఈ కాలం వాళ్ళకు అర్థం కావడం లేదు. మన కళ్ళకు అది పిచ్చి మొక్క, పనికి మాలిన చెట్టు, నీడనిస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది, ఆ రెండు పనులు చేస్తుంది.
అవును
మరి ఇంకో పనికి మాలింది ఎక్కడుంది? కానీ ఈ ఆధునికత పేరు మీద అక్కడ దివ్య వృక్షాలను కూడా తెలియకుండా నరికేస్తూ ఉండారో తెలిసి నరికేస్తూ ఉండారో నాకైతే తెలియదు.
గురువుగారు, ఇప్పుడు నాకు ఒక చిన్న సందేహం గురుగారు. ఒక 15-20 సంవత్సరాల క్రితం శ్రీశైలం దక్షిణ ముఖద్వారంకి ముందుగా అక్కడ రుద్రాక్ష చెట్లు వేశారు. అవి పెరిగి పెద్దయి ఇప్పుడు ఫలాలు వస్తున్నాయి. పూర్వం రుద్రాక్ష వృక్షాలు శ్రీశైలంలో ఉండేవి అన్నారు. అవి నేను ఇంతవరకు చూడలేదు గురుగారు. మీరు మీ అనుభవంలో అటువంటి రుద్రాక్ష చెట్లు శ్రీశైలంలో ఉన్నట్లు ఏమన్నా తెలిసిందా గురుగారు?
లేదు. మా గురువు గారు చెప్పారు నాకు,
గురుగారు
ఆయన తాను వయసులో ఉన్నప్పుడు, అంటే బహుశా దగ్గర దగ్గర ఒక 200 సంవత్సరాల క్రింది ప్రాంతంలో
200 సంవత్సరాల క్రితం
నా అందాసులో
గురుగారు.
ఆయన శ్రీశైల దర్శనానికి వచ్చినప్పుడు మా వైపు ఉన్న లాంటి రుద్రాక్ష చెట్లు ఉన్నాయి, అన్నీ పంచముఖీలే, అద్భుతమైనటువంటిదో ఇలాంటిదే బాగా శుభ్రంగా గుండుగా ఉన్నటువంటి అద్భుతమైన రుద్రాక్ష వనాలు ఉన్నాయి అక్కడ. నాకు మేరకు బహుత్ ఆశ్చర్య హువా అని చెప్పేసి మా దగ్గరికి వచ్చి చెప్పాడు ఆయన.
గురుగారు
రుద్రాక్షలు అనేది కొన్ని ప్రాంతాలలో మాత్రమే, హిమాలయాలు, ఇండోనేషియా, మలయ ఇంకెక్కడ అక్కడ పండుతాయి తప్ప దక్షిణ భారతదేశంలో రుద్రాక్షలు ఉండడం కష్టం.
ఇండోనేషియాలో గురుగారు. అవును,
రుద్రాక్షలు అనేది కొన్ని ప్రాంతాలలో మాత్రమే, హిమాలయాలు, ఇండోనేషియా, మలయ ఇంకెక్కడ అక్కడ పండుతాయి తప్ప దక్షిణ భారతదేశంలో రుద్రాక్షలు ఉండడం కష్టం.
ఇండోనేషియాలో గురుగారు. అవును
కానీ సంకల్ప సిద్ధులైన కొందరు మహానుభావులు ఆ పని నిర్వర్తిస్తూ ఉన్నారు. శ్రీ గైసురు గణపతి సచ్చిదానంద మహారాజు వారు కూడా అక్కడి నుంచి మట్టినే లారీలతో తెప్పించి ఇక్కడ గుంతలు చేసి ఆ గుంతలలో ఆ మట్టి వేసి రుద్రాక్ష చెట్లు పెంచి ఉన్నారు.
గురుగారు. ఎక్కడ గురుగారు?
మైసూరు ఆశ్రమం
మైసూరు ఆశ్రమంలో మన నేపాల్ రుద్రాక్షలు పంచముఖి కాస్తున్నాయి
కాస్త ఆయనది సంకల్ప శక్తి, మహానుభావుడు సాక్షాత్తు దత్తస్వరూపంగా అందరి చేత పూజింపబడుతూ ఉన్నాడు.
గురుగారు. గురుగారు
ఆయన ఎందుకు సాధ్యం కాదు, మనిషికి అసాధ్యం అనేది లేదు అనేది నిరూపణ చేసేదానికి శివుణ్ణి బలవంతంగా ఇక్కడికి తేవడం కాదు, శివారాధన చేసి శివుణ్ణి మెప్పించి రప్పించిన మహానుభావుడు.
ఏ SriSailamRudrakshaMatham యోగుల దీక్షాక్షేత్రం, శివుని అనుగ్రహం పొందెదం, భక్తి మార్గం నిత్యం. వేద మంత్రాల తపస్సు గానం, మహర్షుల దీక్ష ధ్యానం, ఆత్రి వశిష్ఠుల ఆశీస్సులతో వెలసిన దివ్య ప్రాంగణం, RudrakshaMahima ప్రకాశిస్తున్న శివపదం అనురాగం. ధ్యానం చేసేది ఇక్కడే గాని మక్తి కలిగేది జగతం. నవనాథుల దీక్ష తీర్థం, గోరంక్షనాథుని యోగతరం, దత్తాత్రేయుని దివ్య శిక్షణ, సన్యాస మార్గ ప్రకాశం, శివతత్వాన్ని తెలిపే స్థలం. రుద్రాక్ష మఠం దైవ శరణం, యోగుల ఆశీస్సం నిలిచే నేల, భక్తి తపస్సుకు ఆధిపతం. శివాజీరాజు రుద్ర భక్తుడు, రక్షణ సాగించిన యోధుడు, విజయనగర రాజుల ఆశీర్వాదం, మతానికి ధర్మాధిపత్యం. కాకతీయుల పరిరక్షణతో భక్తులాశ్రయ భవనం, శ్రీశైలం శివుని ఆజ్ఞతో వలసిన యోగ కేంద్రం. శివాజీరాజురు రుద్ర భక్తురు, రక్షణ సాగించిన యోగురు, విజయనగర రాజుల ఆశీర్వాదం, మఠానికి ధర్మాధిపత్యకం. కాకతీయుల పరిరక్షణతో భక్తుల ఆశ్రయ భవనం. శ్రీశైలం శివుడి ఆజ్ఞతో వెలసిన యోగ కేంద్రం.